హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ మరియు తెలంగాణకు సంబంధించిన TET DSC Telugu అలంకారాలకు సంబంధించిన ముప్పై క్వశ్చన్స్ చూద్దాం. మొదటి క్వశ్చన్ వచ్చేసి ఆమె చెరువు కన్నుల బావి, ఈ వాక్యంలో ఏ అలంకారం ఉంది? ఆన్సర్ వచ్చేసి బి రూపక అలంకారం. సెకండ్ క్వశ్చన్, ఆమె ముఖం చంద్రుడిలా ఉంది, ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి బి ఉపమాన అలంకారం. నెక్స్ట్ థర్డ్, మనుషుల లక్షణాలు జడపదాలకు ఇవ్వడం ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి సి వ్యక్తీకరణ అలంకారం. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఒకే పదానికి రెండు అర్థాలు వచ్చే అలంకారం? ఆన్సర్ వచ్చేసి ఏ శ్లేష అలంకారం. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, పగలు పొడవు రాత్రి తక్కువ, ఇది ఏ అలంకారం కాదు? ఆన్సర్ వచ్చేసి సి యమకం. నెక్స్ట్ క్వశ్చన్, పువ్వుల వాన కురిసింది ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి డి రూపక అలంకారం. సెవెంత్ క్వశ్చన్, ఒకే అక్షరం పునరావృతం అవ్వడం ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి యా అనుప్రాస అలంకారం. ఎయిత్ క్వశ్చన్, పదాల చివర్లో ఒకే శబ్దం రావడం ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి బి యమకం. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, ఆకాశం నవ్వింది ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి బి వ్యక్తీకరణ అలంకారం. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్, కాలం కఠిన గురువు, ఇందులోని అలంకారం? ఆన్సర్ వచ్చేసి ఏ రూపక అలంకారం. నెక్స్ట్ లెవెన్త్ క్వశ్చన్, పగలు రాత్రి పోట్లాడుతున్నాయి, ఇందులో ఏ అలంకారం ఉంది? ఆన్సర్ వచ్చేసి సి వ్యక్తీకరణ అలంకారం. నెక్స్ట్ క్వశ్చన్, నీ కన్నుల్లో నక్షత్రాలు మెరవగా, ఇందులోని అలంకారం? బి ఉపమాలంకారం. నెక్స్ట్ క్వశ్చన్, పదునైన మాటలు పొడుస్తున్నాయి ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి సి వ్యక్తీకరణ అలంకారం. నెక్స్ట్ క్వశ్చన్, అతడు గాలి వేగంతో పరిగెత్తాడు ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి ఏ ఉపమాలంకారం. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, నది నవ్వింది ఏ అలంకారం?
అయిపోయింది.
నెక్స్ట్ సిక్స్టీన్త్ క్వశ్చన్, అతడు సింహం లాంటి ధైర్యవంతుడు ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి సి ఉపమాలంకారం. సెవెంటీన్త్ క్వశ్చన్, మంచుతో మునిగిన చెట్లు ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి ఏ రూపక అలంకారం. ఎయిటీన్త్ క్వశ్చన్స్, అమ్మ ప్రేమ సముద్రం ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి సి రూపక అలంకారం.
ఆకాశం భూమితో కలిసింది ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి ఏ అతిశయోక్తి అలంకారం. నెక్స్ట్, పసిడి వెలుగులు విరజిమ్మింది ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి ఏ రూపక అలంకారం. నెక్స్ట్ క్వశ్చన్, చెట్లు కరతాళ ధ్వనులు చేశాయి ఇందులోని అలంకారం? సి వ్యక్తీకరణ అలంకారం. మబ్బులు గర్జించాయి లో ఏ అలంకారం ఉంది? ఆన్సర్ వచ్చేసి బి వ్యక్తీకరణ అలంకారం. అతని కోపం అగ్ని ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి ఏ రూపక అలంకారం. గాలి మెల్లగా పాట పాడింది ఏ అలంకారం? ఆన్సర్ వచ్చేసి ఏ వ్యక్తీకరణ అలంకారం. పర్వతం లాంటి మనిషి ఏ అలంకారం? బి ఉపమాలంకారం. చంద్రుడు నవ్వుతున్నాడు ఏ అలంకారం? సి వ్యక్తీకరణ అలంకారం. నది సర్పంలా వంగుతూ వెళ్ళింది ఏ అలంకారం? సి ఉపమాలంకారం. అతని హృదయం మంచుగడ్డ ఏ అలంకారం? ఏ రూపక అలంకారం. చిన్నవి కోసం పర్వతాన్ని చేసినట్టు ఏ అలంకారం? సి అతిశయోక్తి అలంకారం. అతని మాటలు తేనెలా ఉన్నాయి ఏ అలంకారం? ఏ ఉపమాలంకారం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోను లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటా.